CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఆపరేషన్ సిందూర్ విజయోత్సవం సందర్భంగా సైనికులకు మద్దతుగా ఆర్ఎస్ఎస్ మహిళా సమన్వయ్ ఆధ్వర్యంలో మహిళలు చిత్తూరులో ర్యాలీ చేపట్టారు. స్థానిక గాంధీ విగ్రహం నుంచి ర్యాలీ ప్రారంభమై నగర వీధుల మీదుగా గాంధీ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అదే చెప్పాలి. జాతీయ పార్టీ మోడీ తెలుగు మాట్లాడుతారు.
నానా ఉన్నా.
ఉండండి, వాళ్ళు వస్తున్నారంట.
వా, ఏ.
भारत माता की वंदे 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 भारत माता की జై.
మాట్లాడండి.
భారత్ మాతా की జై.
చెప్పండి, ఏం జరిగింది?
ఈరోజు ఇక్కడ జరిగిన కార్యక్రమం సింధూర్ ఆపరేషన్ మీద ర్యాలీ జరిగింది. జెండా ర్యాలీ అందరూ సహకరించారు. విజయవంతమైంది. అందరికీ ధన్యవాదములు.
తెలియజేస్తున్నాము.
మోడీజీ గారు ఒక్క కాన్సెప్ట్తో అందరి మహిళల్లో ఒక చైతన్యం అనేది ఉద్భవించింది. ఎందుకంటే సింధూరం అంటే ఆడవారికి అందరికీ ప్రీతి. అది మన సంప్రదాయంలో, మన నరనరాల్లో ఉంది ఆ భావన. దానికి అనుగుణంగానే ఎంతో మంది సైనికులు మన బార్డర్లో యుద్ధం చేసి మనకు ఆ స్వాతంత్రాన్ని సంపాదించడానికి రేయింబవళ్ళు కష్టపడుతున్నారు. అలాంటి సిచ్యువేషన్లో చాలా మంది అమరవీరులయ్యారు. కొంతమంది సైనిక కుటుంబాలు, తల్లి లేని వాళ్ళు, చెల్లి లేని వాళ్ళు కొంతమంది, తర్వాత కుమారుడు వెళ్ళిన వాళ్ళు అందరూ.
అది ఏ ప్రభుత్వమైనా వదిలేసింటుంది, ఈ ప్రభుత్వం కాబట్టి మనకు మహిళలతోనే.
ఏ ప్రభుత్వమైనా మహిళలతోనే సాధ్యం అనేది మోడీజీ గారు గుర్తించి ఆపరేషన్ సింధూర్ అనే ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. దానికి మద్దతుగా ఇక్కడ చిత్తూరులో ఉండే మహిళలందరూ కలిసి ఒక ర్యాలీని నిర్వహించి సైనిక కుటుంబాలకు మేము మీకు అండగా ఉన్నాము, మేము మీతో సహకరిస్తున్నాము అనే ఉద్దేశాన్ని తెలియజేయడానికే ఈ విధమైనటువంటి ర్యాలీని నిర్వహించి జయప్రదం చేసినందుకు పోలీస్ శాఖ వారికి, అలాగే పత్రికా విలేకరికి, మీడియా వాళ్ళకి అందరికీ పేరు పేరున, అలాగే ఆర్ఎస్ఎస్ సంఘం వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై భారత్!
జై జై భారత్!
బోలో భారత్ మాతా కి బోలో భారత్ మాతా కి జై!
జై!
జై మాతా!